తెలంగాణ ముద్దుబిడ్డ, రజక సంఘంలో పుట్టిన ఆణిముత్యము ఐలమ్మ గారు చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడైతే జ్ఞానోదయం ప్రజలలో లేకుండానో ఆ రోజున భుక్తి కోసం, ముక్తి కోసం, సమానత్వం కోసం మరియు రజకుల యొక్క మనుగడ కోసం పోరాడిన మహాయోధురాలు ఐలమ్మ గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆమె యొక్క స్ఫూర్తి, పటిమ ప్రతి రజకుడు మనసులో తలుచుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఆమె కోసం పోరాడాలి. మరి ఈ రోజున కూడా ఏదైతే బోధన్ రజక సంఘం వాళ్ళు అడుగుతా ఉన్నారో వారు విగ్రహ ఏర్పాటు అని చెప్పి దానికి కూడా మా వంతు పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము కూడా వారితో సహకరిస్తాము. విగ్రహ ఏర్పాటుకు మా వంతు కృషి కూడా ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
జై రజక! ఈరోజు చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా బోధన్ పట్టణంలో తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో అధ్యక్షుడి ఆదేశానుసారం బోధన్ పట్టణంలో వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కులాలకు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా రజక సోదరులందరం కలిసి అన్ని పార్టీల వారిని, అన్ని మతాల వారిని పిలిచి ఘనంగా ఈ అంబేద్కర్ చౌరస్తాలో ఐలమ్మ జయంతి వర్ధంతిని జరుపుకున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మా యొక్క విన్నపం ఏంటంటే, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ప్రభుత్వ పరంగా జయంతిని కానీ వర్ధంతి కానీ చేశారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా నేను మా ఎమ్మెల్యే అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది అధికారపూర్వకంగా చేయాల్సినటువంటి కార్యక్రమము. కానీ మీరు ఎందుకో మర్చిపోయారా మరి ఏంటో మరి మాకు తెలియదు. కానీ ఈసారి వచ్చే జయంతిని మాత్రం ప్రభుత్వ పరంగా చేయాల్సిందని మా యొక్క మనవి. అలాగే ఇదివరకే మున్సిపాలిటీలో విగ్రహ ఏర్పాటుకు తీర్మానం జరిగింది. దానికోసం అందరూ కౌన్సిలర్లు సంతకాలు చేసి తీర్మానం చేశారు. మరి ఈ బోధన్ పట్టణంలో అన్ని మండలంలో గ్రామాలలో ఐలమ్మ విగ్రహం ఉంది, కానీ బోధన్ పట్టణంలో మాత్రం ఐలమ్మ విగ్రహం లేదు. కాబట్టి అయ్యా, మాకు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి అనువైన స్థలాన్ని చూపించి మాకు ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారని మా యొక్క మనవి చేస్తూ ఈ సందర్భంగా వచ్చినటువంటి పెద్దలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై రజక.
చాకలి ఐలమ్మ 29వ వర్ధంతి బోధన్ చౌరస్తాలో రజకులందరూ జరుపుకున్నారు. ఆమె భూమి కోసం, వృత్తి కోసం వెట్టి చాకిరి రజాకులతో కొట్లాడి మన త్యాగం చేసిన మా జాతిలో పుట్టిన ఆణిముత్యం చాకలి ఐలమ్మ. ఆమెను స్ఫూర్తి చేసుకొని తెలంగాణ జనాల తెలంగాణలో కేసీఆర్ మాట ఇచ్చిండు, డాక్యుమెంట్ మీద విగ్రహం పెట్టిస్తా అని. ఇప్పటి వరకు విగ్రహం లేదు. బోధనలో కూడా మాకు స్థలం చూపించిండ్రు, కౌన్సిలర్లు వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు, కానీ ఇప్పటి వరకు స్థలం లేదు, పెట్టుకోవడానికి స్థలం ఇవ్వట్లేదు. మళ్ళా విగ్రహము ఎక్కడ పెట్టాలో చెప్పట్లేదు. మరి మాకు బోధన్ టౌన్లో విగ్రహము అయ్యా సురేంద్ర రెడ్డి గారు దయచేసి తెలంగాణ గవర్నమెంట్ లేకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మా స్థలం కేటాయించి ఐలమ్మ విగ్రహాన్ని ఎక్కడన్నా స్థలం చూపిస్తే మేము ప్రతిష్ఠ చేపించుకుంటామని మీకు మరీ మరీ ప్రార్థించి చెప్తున్నాము. ఇప్పుడు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.